లో భాగంగా 15వ వార్డు ఇన్ఛార్జ్ హైదర్ గారి ఆధ్వర్యంలో మా పవన్ కుమార్ రెడ్డి సార్ గారు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి విజయం కోసం ఈ వార్డులో ప్రచార నిమిత్తం రావడం జరిగింది. ఈ వార్డులో ప్రజలు చూస్తా అంటే స్వచ్ఛందంగా మేము కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వాన్ని బలపరుస్తాము, కందికుంట వెంకటప్రసాద్ గారి గెలుపు మాకు అవసరము, అదేవిధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి చేసుకున్న బాధ్యత మన అందరిపైన ఉందని స్వచ్ఛందంగా ప్రజలు తెలియజేస్తున్నారు. ఇంకో విషయం, జగన్మోహన్ రెడ్డి ఎంత అవినీతి పరుడో ఈ వార్డు ప్రజలకు బాగా గమనించి వాళ్ళే స్వచ్ఛందంగా చెప్తున్నారు. ఈ వార్డు ప్రజలే వచ్చినంత స్వేచ్ఛగా చెప్తున్నారు. మన నియోజకవర్గ ప్రజలు కూడా అదే విధంగా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీకి ఓటేద్దాం, కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి ఎమ్మెల్యే చేసుకుందాం, రాష్ట్రానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చేసుకుందామని తెలియజేస్తున్నాను.
2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు కదిరి పట్టణం 15వ వార్డులో ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో తెలుగుదేశం శ్రేణులు చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. ఇంటింటికి వెళ్ళి ఓటర్లను కలుస్తున్నప్పుడు వాళ్ళు పడుతున్న ఇబ్బందులు అవన్నీ గమనిస్తున్నప్పుడు ప్రభుత్వం ఎంత ఘోరంగా విఫలమైందనే విషయాలు మనకు తెలుస్తున్నాయి. ఈ వార్డులో పారిశుద్ధ్య సమస్యలు కానివ్వండి, అలాగే పేదలు పెంచిన రేట్ల మూలంగా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, కరెంటు ఛార్జీల మూలంగా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు తెలియజేస్తున్నప్పుడు చాలా వాళ్ళ ద్వేషం ఎంత ఉంది అధికార పార్టీ మీద అనేది తేటతెల్లమవుతుంది. అలాగే చాలామంది నిరుపేదలకు ఇప్పటికీ ఇల్లు శాంక్షన్ కాక చిన్న చిన్న పూరి గుడిసెల్లో ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ గోడు వెళ్ళబోసుకోవడం జరిగింది. సో వాళ్ళందరికీ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే సరైన న్యాయం జరుగుతుందనే నమ్మకంతో, భరోసాతో వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీకి ఏకపక్షంగా మద్దతు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం, కందికుంట వెంకట ప్రసాద్ గారు ఎమ్మెల్యేగా గెలవడం ఖాయం. గెలిచిన వెంటనే వాళ్ళ మౌలిక సదుపాయాల మీద, తర్వాత వాళ్ళకున్న చిన్న చిన్న సమస్యల మీద దృష్టి పెట్టి వాళ్ళకి న్యాయం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు నిజాంవల్లి కాలనీ 15వ వార్డులో గడప గడపకు ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు మేము ప్రచారం చేస్తుంటే జనాల నుంచి వస్తున్న స్పందన చూస్తుంటే మా సంతోషానికి అవధులు లేవు. ఈ ప్రజల్లో చాలా స్పందన ఉంది. ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత చాలా పెరిగిపోయింది. ప్రజలు వచ్చేసి మీరు చెప్పినా చెప్పకపోయినా మేము సైకిల్ గుర్తుకే ఓటు వేసి కందికుంట అఖండ మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలందరూ తెలియజేస్తున్నారు. ఈ వార్డు ప్రజలందరికీ, ముఖ్యంగా నిజాంవల్లి కాలనీ వాసులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
టౌన్.